రుద్రంగిలో అభివృద్ధిపై బీఆర్ఎస్ నాయకులు మాట్లాడిన మాటలు అవాస్తవమని, అభివృద్ధిని అడ్డుకోవడమే ధ్యేయంగా వారి మాటలు ఉన్నాయని రుద్రంగి కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు. సోమవారం రుద్రంగిలో మార్కెట్ కమిటీ చైర్మన్ చిలకల తిరుపతి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల పట్టాల పంపిణీలో ఎలాంటి అవకతవకలు జరగలేదని అన్నారు. అర్హులకే ఇందిరమ్మ ఇండ్లు మంజూరయ్యాయని అన్నారు. బీఆర్ఎస్ నాయకులు ఉనికిని కాపాడుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద చల్లుతున్నారని, స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవడానికి రుద్రంగి అభివృద్ధికి అడ్డుపడుతున్నారని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఒక్క నిరుపేద కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రాలేదని, కానీ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చొరవతో 243 మంది నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరయ్యాయని అన్నారు. అలాగే రుద్రంగిలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణాలు జరుగుతున్నాయని, అలాగే ఏటీసీ కాలేజీకి, పోలీస్ స్టేషన్కు నిధులు మంజూరు చేశారని గుర్తు చేశారు. గెలిచిన సంవత్సర కాలంలోనే దాదాపు 200 కోట్ల నిధులు రుద్రంగి గ్రామానికి తీసుకొచ్చి అభివృద్ధి చేస్తున్న ఎమ్మెల్యేపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న బీఆర్ఎస్ నాయకులకు ప్రజలే తగిన బుద్ధి చెప్తారని అన్నారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం కష్టపడుతున్న ప్రభుత్వ విప్పై తప్పుడు ఆరోపణలు చేస్తూ అభివృద్ధిని అడ్డుకుంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులకు తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, నాయకులు ఎర్రం గంగనరసయ్య, తర్రె మనోహర్, గండి నారాయణ, గడ్డం శ్రీనివాస్, తర్రె లింగం, కొమరేశంకర్, సిరికొండ రవీందర్, గండి అశోక్, సనుగుల గంగాధర్, పిడుగు లచ్చిరెడ్డి, అంబటి శ్రీధర్, దువ్వాక గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. ఆది సీనన్న గారి
రాష్ట్రంలో ఉనికి లేకుండా పోతున్న తరుణంలో ఏదో ఒక నింద మోపి ప్రజలలో మేము ఉన్నామని తెలుపుకోవడానికి తప్ప ఇదేం లేదు. ఆదిశీన గారు ఏందన్నది మన నియోజకవర్గ మొత్తం తెలుసు, మన గ్రామానికి తెలుసు, అందరికీ తెలుసు. వాళ్ళు 10 ఏళ్లలో చేసిన అభివృద్ధి సీనన్న గారు ఒక 15 నెలల అంతకు డబల్ వర్క్ చేసిండని అందరికీ తెలుసు. 325 ఇండ్లు ఇస్తేనేమి ప్రతిదీ కానీ ఆపద సంపద కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటూ ప్రజలలో ఉండే నాయకుడిని ఇంకొకసారి బీఆర్ఎస్ వాళ్ళు విమర్శిస్తే మంచిగా ఉండదని చెప్తున్నాం.
కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వడ్లను మొలకలు వచ్చినా కానీ పకడ్బందీగా వెంట వెంటనే కలెక్టర్కు ప్రతి ఆఫీస్కు ఆదిశీనన్న ఫోన్ చేసుకుంటూ తొందరనే వచ్చుకునే వరకు వాళ్ళకు ఇంత మంచి పని అయితే మేము పబ్లిక్లో ఉండం, ఏదన్నా ఒకటి ఇలాంటివి చేస్తేనే వాళ్ళ మీద నిందలు మోపాలనే అభిప్రాయం తప్ప వాళ్ళకు ఉనికి లేదు, వాళ్ళది ఏమి.
అదేవిధంగా 328 ఇండ్లు అట్లాంటిది, అదేవిధంగా ఇంకా ఏది రేషన్ కార్డులు ఈ ప్రభుత్వం మంజూరు చేస్తూ ఉంది. ఇవన్నీ ఒక్కటేనక ఒకటి ఈ ప్రభుత్వం నుంచి ఆదిశీనన్న గారు మంజూరు చేయించుకుంటూ ఈ గడ్డ మీద తీసుకొస్తే మా ఉనికి ఏడా కోల్పోతామో అని ఏదో విధంగా ఆరోపించడం ఇది మానుకుంటే మంచిది. ఇప్పటికి మీ పార్టీ ప్రజలలో ఉంది అని మీరే నలుగురు డబ్బా కొట్టుకుంటున్నారు తప్ప మీ పార్టీ పరిస్థితి ఏందో మీరు ఒకసారి గమనించుకోండి. రాబోయే రోజులలో మీ ఉనికి అనేది అసలు మీ పార్టీ ఉంటుందో ఊడుతుందో నాలుగు ముక్కలు అవుతుందో కూడా తెలియని పరిస్థితి రాష్ట్రంలో కొనసాగుతుంది. మీరు దాని మీద దృష్టి పెట్టుకోరు తప్ప ఈ రైతులను అడ్డం పెట్టుకొని తప్పకుండా ఎన్ని వర్షాలు పడి మొలకెత్తినా కానీ మొలకలను కూడా కొంటామని ప్రకటన ఆల్రెడీ మంత్రి గారు విడుదల చేసిర్రు. అధికారులకు ఆదేశాలు ఆదిశీనన్న గారు ఇచ్చారు కాబట్టి రైతులు ఎలాంటి ఆందోళన చెందొద్దు.
కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ముఖ్యంగా గౌరవ vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారిని విమర్శించడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఒక ఉన్నతమైన స్థానంలో బీసీ ఉండడం ఓర్వలేక, ఎందుకంటే రుద్రంగి గ్రామ ముద్దుబిడ్డ అని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి రైతు, ప్రతి మహిళా తల్లి ఇలా ఆయన కోసం తపన పడి ఇలా గెలిపించుకోవాలని ఒక యుద్ధ ప్రతిభ అందరూ కలిసికట్టుగా కుల సంఘాలన్నీ ఐకమత్యమై ఇలా గెలిపించుకున్నారు. ప్రతి ఒక్క బిడ్డ ఇవాళ రుద్రంగి గ్రామంలో ఉన్నటువంటి మహిళా తల్లులందరూ మా కొడుకు అనే, మా పెద్ద కొడుకు అనే ధీమతోటి వారి దీవెనతోటి గెలిచింది కాబట్టి ప్రతి ఒక్కరు మొన్న దీవించి ఒక మాట చెప్పంగానే వేల మంది మహిళలు ఇవాళ అతని పిలుపు మేరకు రుద్రంగి గ్రామంలో ఏ మీటింగ్ పెట్టినా ప్రతి ఒక్కరు తరలి వస్తువులు తండోపతండాగా తరలి వస్తువులు దాన్ని ఓర్వలేక ఇవాళ మీరు మాట్లాడడం చాలా ఆశాస్పదం తెలియజేస్తూ, అదేవిధంగా మీరు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ రుద్రంగి గ్రామంలో గడిచిన 17 మాసాల్లో మొట్టమొదటిసారిగా సూరమ్మ ప్రాజెక్టును మీరు 10 సంవత్సరాలు ఒక దాదాపు 37 సార్లు ఇక్కడ నిరసన తెలియజేసినా కానీ మీరు ఏ ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా ఇలా రైతులతో మాట్లాడిపించి మభ్యపెట్టి ప్రాజెక్ట్ పనులు ప్రారంభించకుండా మీరు దాన్ని ఎలక్షన్ల కోసమే మాత్రం వాడుకున్నారు. అదేవిధంగా ఇవాళ ఆసియాన గెలుచుతోటే సూరమ్మ ప్రాజెక్టును రైతులకు నీళ్లు అందించే విజయంలో, సాగునీరు అందించే విజయంలో ఇవాళ విజయం సాధించడం తెలియజేస్తూ, అదేవిధంగా రుద్రంగి గ్రామంలో ఏ మహిళా తల్లికి కూడా ఇల్లు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇలా పైలట్ ప్రాజెక్టుగా, పైలట్ మండలంగా తీసుకొని ఇలా రుద్రంగి గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది. ఇక్కడ ఇప్పటికి చెప్తున్నాం, 325 ఇండ్లు కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఏ మహిళా తల్లికి కూడా భూమి లేకుండా కానీ వారిని గుర్తించి భూమి కొనుగోలు చేసైనా కానీ ఇక్కడ ఇల్లు నిర్మిస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఇంకా ఎంతమంది అర్హులు ఉన్నారో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ఇక్కడ అధికారులు అందరూ పనిచేస్తారు, అధికారులు అందరూ చూస్తున్నారు, ఎవరెవరికి లేవో వారందరినీ గుర్తించి కూడా ఇల్లు ఇవ్వడానికి.
ఇండ్లు ఎన్నో రాష్ట్రంలో ఇచ్చినట్టు చెప్తుంది కాబట్టి రాష్ట్రంలో కాదు మన విలేజ్లో ఎన్ని వచ్చినో లెక్కలు చెప్పాలి. రాష్ట్రంలో ఇచ్చిన డబ్బులు పెట్టు మనం చెప్తున్నారు. మనం ఏదో ఢిల్లీకి పోవద్దు, గల్లీలో మన ఏందో చూసుకోవాలి ముందు. కానీ ఈ గల్లీలో లేకుండా ఢిల్లీ దాకా పోతుంది. మన నాయకులు మాట్లాడి, బీఆర్ఎస్ నాయకులు నేను మాట్లాడుతున్నారు. మన విలేజ్లో ఎన్ని ఇండ్లు వచ్చినాయో ఒకటిసారి లెక్క చెప్పాలి. దానికి ఏదో బిల్డింగులు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇస్తుందంటే బిల్డింగ్ ఉన్న వాళ్ళకు ఒక బిల్డింగ్లో నాలుగు ఫ్యామిలీలు ఉంటే ఆ నాలుగు ఫ్యామిలీలకు వాళ్ళ ఇళ్ళకు ఏదో కోడలు వస్తే కొడుకులు కోడలు ఎక్కడ ఉండాలని వాళ్ళు గుర్తించి వాళ్ళ నాలుగు ఫ్యామిలీలకు ఒక బిల్డింగ్ ఉన్నా కానీ ఇల్లు ఇవ్వాల్సి వచ్చింది. అదే కావాలని కాంగ్రెస్ కార్యకర్తకి ఇల్లు ఇచ్చిందని చెప్పడం అది కరెక్ట్ కాదు. ఎవరో కాంగ్రెస్ కార్యకర్తకి ఇచ్చింది, దాన్ని రుజువు చేయాలి ఒకటి. ఏదో ఫస్ట్ అయితే నీ మండలంలో ఎన్ని డబ్బులు పెట్టి ఇప్పించినావు నీ పాలన ఉన్నప్పుడు అది చెప్పు, కానీ మేము రాష్ట్రంలో ఇస్తున్నాం, ఏ కాంగ్రెస్ వాళ్ళు మేము కట్టించిందని కలదేసుకున్నాం చెప్పడం అది కరెక్ట్ కాదని.
రుద్రంగి మండల కేంద్రంలో ప్రెస్ మీట్ పెట్టి గౌరవనీయులు పెద్దలు ప్రభుత్వ విప్ రుద్రంగి ముద్దుబిడ్డ ఆదిశీనన్న గారి మీద విమర్శించడం అంటే, ఆకాశం ఎత్తున్న ఆదిశీనన్న విమర్శించడం అంటే మీకు ఏమాత్రం సబబు కాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దాన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఆయనకు రాజకీయాలతో సంబంధం లేకుండా, పార్టీలతో సంబంధం లేకుండా ప్రతిసారి కూడా సీనన్న గారు చెప్తా ఉన్నారు, పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి నిరుపేద మహిళకు ఇల్లు లేకుండా ఉండవద్దు. రుద్రంగి మండల కేంద్రాన్ని ఒక ఆదర్శ మండలంగా, ఒక మోడల్ మండల కేంద్రంగా తీర్చిదిద్దే విధంగా వారు అన్ని రంగాలలో కృషి చేస్తున్న వ్యక్తిని మీరు విమర్శించడం అనేది చాలా సిగ్గుచేటు. మీరు ఒక్కసారి ఆత్మవిమర్శనం చేసుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ నిజంగానే చెప్తా ఉన్నాం. మరే గడిచిన 17 నెలలలో ఏవేవి వచ్చినాయో మీకు తెలుసు, కానీ మీ ఉనికి కోసం ఏదైతే ఆరాటం ఉందో, బతుకు తెరువు ఏదైతే పోరాటం ఉందో, నిన్ను దాన్ని నిరూపించుకోవడానికి ఉనికి కోసం ఆరాటం తప్పితే మీ ప్రెస్ మీట్లో పసలేదు. ప్రజలల్లో కూడా మీరు అట్లా పోతే వ్యతిరేకులు అవుతారు. మీరు ఏదన్నా ఉంటే నిజంగా నిరుపేదలైన కుటుంబాలు ఉన్నాయనుకోండి, వారిని ఇవ్వండి. వారు కూడా చెప్తా ఉన్నారు, సీనన్న గారు, ఎమ్మెల్యే గారు కూడా చెప్తా ఉన్నారు, పార్టీలకు అతీతంగా తీసుకోండి, నిరుపేద అయితే ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు వచ్చే విధంగా. కాంగ్రెస్ అంటే నా కాంగ్రెస్లో నిరుపేదలు ఉన్నారా? ఏ పార్టీ అయినా, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఇంకే పార్టీ అయినా కావచ్చు, నిరుపేదలు ఉన్న వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా గుర్తించండి. దయచేసి అటువంటి వాళ్ళు ఉన్నా కూడా వారు మీరు ఇవ్వండి. దయచేసి వీళ్ళకి ఇల్లు లేదు అని చెప్పండి, తప్పకుండా చేస్తాడు సీనన్న. అటువంటి వ్యక్తి మీద మీరు విమర్శించడం అనేది దయచేసి మానుకోండి. ఇకనైనా మానుకొని మీరు ప్రజలలో ఉండాలనుకుంటే ఆ వ్యక్తిపై విమర్శిస్తే ఇంకా మీరు ప్రజలు లేకుండా పోతారని సందర్భంగా మీకు హితవు తెలుపుకుంటూ, మరి రానున్న రోజులలో కూడా మరి వారు వారానికి కాదు రోజుకు 2 సార్లు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి, వస్తారు. ఇప్పుడు పోయిన సంవత్సరం మీరున్నప్పుడు వడ్ల లెక్కలు తీయండి, ఇప్పటి వడ్ల లెక్కలు తీయండి, మీరు తీయండి ఎట్లా పోయినాయి అనేది. రోజుకు 8-9 లారీలు కూడా తెప్పించి కూడా మరి వర్షాలు పడుతున్నాయి, అకాలంగా వర్షాలు పడుతున్నాయి, వారం 10 రోజుల నుంచి కూడా వర్షాలు పడుతున్నాయి, గ్రహించాలి దయచేసి. మీరు దాన్ని కూడా రాజకీయం చేస్తా అంటే ఎట్లా చెప్పండి? అది వర్షాలల్లో కూడా ఏ ఒక్క బస్తా ఆగుతలేదు చూడండి, ఏ ఒక్క బస్తా ఆగుతా రైస్ మిల్లల్లో కూడా దించుకోకపోయినా కూడా వారు దగ్గర.
కాంగ్రెస్ నాయకుల మధ్యలో మరి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గౌరవ ప్రతిపక్ష నాయకులు వారి హోదాను మర్చి మాట్లాడుతున్నారు. ఒక ఎమ్మెల్యే మన గ్రామం నుంచి ఉన్నాడంటే సంతోషించాల్సింది పోయి ఎమ్మెల్యేను మీరు ప్రశ్నించే స్థాయికి ఎదిగినట్టే మీరు ఎంత అవివేకులు అర్థమవుతుంది. లెక్కలు తీద్దాం, బరాబర్ లెక్కలు తీద్దాం. 100 కోట్లకు రూపాయి తక్కువ మేము మీకు ముఖం చూపించాం. మీరు చేసి 10 ఏళ్ళల్లో ఏ అభివృద్ధో చెప్పండి. అభివృద్ధి చేసిర్రు, రోడ్డు పోసిర్రు, 3 సార్లు రోడ్లు పోస్తే డివైడర్లు 3 సార్లు దుర్వినియోగం చేసింది మీరు కాదా? ఒక ప్రజలలో వచ్చిన పనులను ఒక ఎస్టిమేట్లు వేసేటప్పుడు మీ ఎమ్మెల్యే ఉండడు.
మీ అధికారులు ఉండరు. ఆ రోడ్లు వస్తే 3 సార్లు డిమాండ్ పెడితే కొన్ని కోట్ల వ్యయమైపోయింది ధనం. మీరు వృధా చేసింది తప్ప ఎవరు చేయలే. అప్పటికప్పుడు మరి సీనన్న ఈ ఇళ్ళలోకి నీరు పోతుందంటే వెంటనే మరి తొందరగా స్పందించి పెద్ద ఎత్తున నిధులు సమర్పించి 2 సైడ్ల మోడ్లు కూడా కట్టించే ఘనత ఆదిశన్నది. అదొక్కటే కాదు, ఏటీసీ సెంటర్ రాజేంద్ర నగర్ హైదరాబాద్లో ఉందంటే మళ్ళీ ఈ యొక్క ఏటీసీ సెంటర్ ఇక్కడ రుద్రంగిలో పెట్టడం అంటే ఎంత గొప్పనో మరి తెలుసుకోవాల్సింది. ప్రజలు తెలుసుకుంటారు, మహిళలు తెలుసుకుంటారు. కానీ మీరు ఎక్కడ పార్టీని కోల్పోతామనే ఒక చిన్న ఆవేదనతో మీరు ఇంత ప్రజలలో బెంబలెత్తిపోతున్నారు తప్ప ఏం లేదు. గౌరవ ఎమ్మెల్యే గారికి మరి మనందరం తోడుండి మీరు అవసరమైతే సలహాలు ఇవ్వండి. రుణమాఫీ చూడండి ఎన్ని చేసాము, ఇప్పుడు రేషన్ కార్డు చూడండి, మరి ఇండ్లు అయితేనే మీరు కూడా సూచించండి, ఎవరికి ఇండ్లు రాలో చెప్పండి, ఖచ్చితంగా ఆ గరీబులు ఉన్న వాళ్ళకి ఇండ్లు ఇస్తాం. అది కానీ మీరు ఇచ్చే సలహాలు అవి ఇవ్వాలి కానీ మేము చాలా సున్నితంగా కూడా మేము చెప్తున్నాం. ఇంకోసారి మాత్రం ఎమ్మెల్యే గారి పేరు మాత్రం మీరు ఏమైనా అంటే మాత్రం.